ఖమ్మం టౌన్లో ఈరోజు ఏర్పాటు చేసిన పత్రిక విలేకరుల సమావేశంలో భారతీయ జనతా పార్టీ నాయకులు శ్రీ చీకోటి ప్రవీణ్ కుమార్తో కలిసి పాల్గొన్న శాసన శాసనసభ్యులు డాక్టర్ పాల్వై్ బాబు ఈ సందర్భంగా మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఏర్పడే డబల్ ఇంజన్ సర్కారే తెలంగాణ రాష్ట్రంలో ప్రత్యామ్నాయమని తెలిపారు ప్రజలు కూడా అదే ధోరణి కనబరుస్తూ రెండు ఎమ్మెల్సీ సీట్లలో భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను గెలిపించారని అన్నారు ప్రభుత్వం దేని మీద స్పందన కానివ్వండి ఎక్కడ స్పందించినట్టు మాకైతే తెలియట్లేదు ముందు శంఖ పొందినట్టే కాబట్టి తప్పకుండా ప్రజల దగ్గరికి వెళ్ళాలి ఆల్టర్నేటివ్ గా ప్రజలు చేతపరచాలనే ఉద్దేశంతో ఎన్నికల్లో మేము పనిచేశాం ఒక్క రాష్ట్ర బడ్జెట్ చూసుకోండి నీ జిల్లా కేంద్ర మంత్రి గారే రాష్ట్ర బడ్జెట్ ప్రవేశపెట్టారు మూడు లక్షల కోట్ల అంటే నేను బ్రౌడ్ ఫిగర్ చెబుతున్నా మూడు లక్షల కోట్ల బడ్జెట్ ప్రవేశపెట్టారు లాస్ట్ ఇయర్ ఖర్చు కేటాయించింది ఇప్పటి వరకు ఇక మార్చి ముప్పై ఒకటి మనం కరెక్ట్ గా లెక్క తీస్తే రెండు లక్షల కోట్ల బడ్జెట్ మాత్రమే ఖర్చు పెట్టాలి ఆదాయం అంతవరకే ఉంది అంటే లక్ష కోట్లు వీళ్ళు అభివృద్ధి కానీ సంక్షేమం కానీ కార్యక్రమాలకు వినియోగించలేకపోయారు ఎందుకు రాష్ట్రం పూర్తిగా దివాలా తీసింది రెవెన్యూ లోటులో రాష్ట్రం ఉంది లక్ష కోట్ల రెవెన్యూ లోటు ఇవాళ బడ్జెట్ లోటు ఎంత అంటే లక్ష కోట్లు ఎన్నడూ లేదు ఉమ్మడి రాష్ట్రంలో కూడా ఇటువంటి అంకెల గారెడ్డి ఎన్నడూ జరగలేదు మళ్ళా బడ్జెట్ తయారవుతున్నారు కాబట్టి మీరు ఒకసారి ఆలోచన చేయండి కేవలం ప్రజల్ని మభ్యపుచ్చడానికి మూడు లక్షల కోట్ల బడ్జెట్ అని చెప్పి రెండు లక్షల కోట్లు కూడా ఖర్చు ప్రభుత్వం ఇంకా మూడు ఎకరాల వరకే రైతు మందు వేశారు ఒక మధ్యలో ఒక రైతు మందు ఇన్స్టాల్మెంట్ కొట్టారు ఇవాళ మహిళలకు ఉచిత ప్రయాణం అని చెప్పారు ఆర్టీసీ దివాలా తీసింది ఇవాళ పేపర్ లో ఇవాళ చదువుతున్నాం రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ ఈ ఎండాకాలంలో సరఫరా చేయడం చాలా కష్టతరంగా ఉందట ఒక్క ఒక్క యూనిట్ ఎక్కువ వచ్చినా కూడా వాళ్ళని మొత్తానికి ఈ స్లాబ్ నుంచే తీసేసి ఈ రెండు వందల యూనిట్లకు యూనిట్లు ఫ్రీ ఉంచు ఇచ్చే పథకాన్ని వాళ్ళకు వర్తింప చేయొద్దు అనేది కుట్రపడుతోంది ప్రభుత్వం కాబట్టి ఈ విధంగా ఆలోచన చేయండి ఇది ఆరు హామీలు ఏ హామీలు నిలబెట్టుకోలేదు రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా ఇవాళ దిశ లేకుండా నడుస్తుందనే విషయాన్ని ఒకసారి గుర్తించండి అట్లనే ఇవాళ భారతీయ జనతా పార్టీ మాత్రమే రాష్ట్రంలో ప్రత్యామ్నాయ శక్తిగా ఎదిగింది భారతీయ జనతా పార్టీయే ఇవాళ ప్రత్యామ్నాయం అనే విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం ఏం చేసినాం అందులో పార్షియల్లీ ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో సక్సెస్ఫుల్ కూడా అయింది నేను చెప్పేది ఒక్కటే ఇవాళ అప్పులో ఊపులో కోల్పోయింది రాష్ట్రం దీన్ని ఒటుకు చేర్చాలి ఎవరితో అవుతుందండి గతంలో కేసీఆర్ ప్రభుత్వం పది సంవత్సరాలు వాళ్ళు అప్పులు చేసి సగం దివాళా దేళ్లలో సగం దివాలా తీస్తే వీళ్ళు పదహారు నెలలోనే పూర్తిగా దివాళా దించారు తెలంగాణ రాష్ట్ర ప్రజలు పెనం మీద నుంచి రాష్ట్ర ప్రజలు కాబట్టి దీని నుంచి గట్టెక్కాలంటే డబుల్ ఇంజన్ సర్కారే శరీన్యం రాష్ట్రం బాగుపడాలన్నా సంక్షేమ పథకాలు పకడ్బందీగా అమలు చేయాలన్నా అభివృద్ధి వైపు మనం కొంచెం నడవాలన్నా ఈ డబుల్ ఇంజన్ అంటే కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం పక్కన ఉన్న మహారాష్ట్రలో బ్రహ్మాండంగా అభివృద్ధి జరుగుతుంది వాళ్ళు మొన్న మధ్యలో కొంత పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ అవకాశం ఇచ్చిన మళ్ళీ వెంటనే తీరుకొని మళ్ళీ డబుల్ ఇంజన్ సర్కార్ కి అక్కడ ఓట్లు వేసారు పక్కనే ఉన్న మన ఆంధ్రప్రదేశ్ లో కూడా డబుల్ ఇంజన్ సర్కారే నడుస్తుంది ఎన్డిఏ సర్కారే కూటమి సర్కారే నడుస్తుంది కాబట్టి తెలంగాణ రాష్ట్రం ఇవాళ అప్పులో కూర దివాలా అనుసులం ఉంది ఈ రాష్ట్రం గట్టెక్కాలంటే ఒడ్డుకు చేరాలంటే ప్రజలు బాగుపడాలంటే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు నిరంతరాయంగా జరగాలంటే భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో కూడా అధికారంలోకి రావాలి అనే ఆలోచన విస్తృతంగా ప్రజల్లో చర్చకు వస్తుంది దీన్ని బలోపేతం చేయాల్సిందిగా మన కార్యకర్తలకు నేను పిలుపులుస్తున్నా మీరు ఒక్కటే ఈ రాబోయే రెండు మూడు సంవత్సరాలు మన పరీక్ష సమయం డబుల్ ఇంజన్ సర్పారే శరణ్యం డబుల్ ఇంజన్ సర్కార్ వల్లనే మన పిల్లల భవిష్యత్తు బాగుపడుతుంది డబుల్ ఇంజన్ సర్కార్ వల్లనే ఈ రాష్ట్రం ఒట్టెక్కుతుంది అనే విషయాన్ని కార్యకర్తలు ప్రజల్లోకి తీసుకువెళ్ళే ఆలోచన చేయాలి రచ్చబండ కానివ్వండి రోడ్డు కాడ కానివ్వండి బస్ స్టాండ్ లో కానివ్వండి ఎక్కడ అవకాశం చిక్కితే అదే ఇదే విషయాన్ని కార్యకర్తలు ప్రజల మనసులోకి చొప్పించే ప్రయత్నం చేయాలి ఆ రోజునే తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ ఇంజిన్ సర్కార్ ఏర్పాటు చేస్తుంది తెలంగాణ రాష్ట్రం ఎదుర్కొంటున్న అన్ని సమస్యల పరిష్కారం చూపిస్తుందని ప్రకారం విశ్వాసం నాకున్నది